వస్తాడు స్టూడెంట్ అంటాడు రిపీట్, వస్తాడు ఐపీఎస్ అంటారు రిపీట్, వస్తాడు ఐఏఎస్ అంటారు రిపీట్, వస్తాడు ఎలక్షన్ ఆఫీసర్ అంటారు రిపీట్, వస్తాడు సీఎం అంటారు రిపీట్. జై Charan, global star Ram Charan.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఎలా ఉండాలో, ఎలా ఎలా ప్రవర్తించుకోవాలో అన్నీ సినిమా చూసి నేర్చుకోవాలి. గవర్నమెంట్ చాలా బాగుంది, చాలా బాగుంది. అందరు ఫ్యామిలీ అంతా చూడొచ్చు. Sankranti winner game changer.
Vintage vintage Shankar cinema చూసామన్న, ఒక అపరిచితుడు అలాంటి సినిమా. ఈ ఇది game changer అన్న, మంచి మోరల్స్ అన్న సినిమా అన్న, మంచి మెసేజ్ ఉండిద్ది. ఒక గవర్నమెంట్ అధికారికి ఒక పవర్ ఉంటే ఐఏఎస్ పవర్స్ అన్నీ తెలుస్తాయి అన్న దీంట్లో. గో ఫ్యామిలీస్ అందరూ వాచ్ చేసి చూడండి game changer.
Perfect movie అని చెప్పొచ్చు. ఫెస్టివల్కి మంచి సాంగ్స్, దాంతోపాటు మంచి మెసేజ్ ఇచ్చారు. ఒక ఆఫీసర్ కానీ గవర్నమెంట్ కానీ వాళ్ళ పవర్ని యూటిలైజ్ చేసుకుంటే అలా ఉంటుంది అని జనాలు కూడా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అవతో పాటు థియేటర్ నుండి బయటికి ఒక మంచి మెసేజ్తో బయటకు వస్తారు. వాళ్ళు కూడా ఎలా మనం కూడా గవర్నమెంట్లో ఎలా పార్ట్ అవ్వాలి అని తెలుసుకుంటారు. అందరూ చూడాల్సిన సినిమా, ఎంటర్టైన్మెంట్తో పాటు మనకు మంచి విలువలు కూడా చెప్తుంది. Please go and watch Game Changer.
Hit అన్న సినిమా మాత్రం.
అన్న అక్కడ తగలబడిపోతున్నా లోపల థియేటర్లు. ఇంటర్వెల్ దగ్గర ట్విస్ట్ ఉంటుంది అన్న, అది రివీల్ చేయరు. పేలిపోద్ది క్లైమాక్స్ ట్విస్ట్ ఒకటి అంతే. ఇప్పటికీ అందరూ మూడు రెండు మూడు సార్లు చూసారు సినిమా అందరూ. అమ్మో అరాచకం అన్న సినిమా అయితే. సంక్రాంతి విన్నర్ ఇదే. సంక్రాంతికి వచ్చారు, జాతిని కొట్టారు. After five years after five years అన్న సింగిల్గా వచ్చిన సినిమా, ఇండస్ట్రీ కొట్టేస్తాం, బ్లాక్ బస్టర్ సినిమా అంతే.
అన్నా సంక్రాంతికి మెగా ఫ్యామిలీ వచ్చిందంటే మెగా ఫ్యామిలీ, వేరే వాడిది ఉండదు. సంక్రాంతి మళ్ళీ సంక్రాంతి మందే, మన సంక్రాంతి మందే, వేరే వాడు రాడు, రాలేడు, రాడు కూడా. అన్నా అన్న యాక్టింగ్ చేశాడు అన్న, మామూలుగా కాదన్న యాక్టింగ్. సెంటిమెంట్ అయితే ఏడుపు రాకుండా ఉండదన్న, అలా ఏడు అలా మామూలుగా ఉండదన్న. అసలు చిరంజీవి కొడుకు చిరంజీవి పేరు నిలబెట్టాడు అన్న. బాబాయ్ బంగారు బంగారు బిడ్డ అన్న, అసలు మామూలుగా ఉండదన్న యాక్టింగ్. నీకు చచ్చిపోతావు నువ్వు అసలు. బాబులకే బాబు, జై చరణ్, జై చరణ్, బాబులకే బాబు, బాబులకే బాబు. శంకర్ డైరెక్షన్ కూడా కేక అసలు మామూలుగా లేదు.
గేమ్ చేంజ్ చేశాడు అన్న నిజంగా. పొలిటికల్ పొలిటీషియన్స్ ఎలా ఉండాలో చూపించాడు, గేమ్ చేంజ్ చేశాడు. చాలా సూపర్ ఉంది, ఆసమ్, అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
సినిమా శంకర్ భయ్య, శంకర్ గారు అయితే బాగా చేశారు. రామ్ చరణ్ గారి యాక్టింగ్ కానీ, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే మస్ట్ వాచ్. విజువల్స్ పరంగా కానీ మొత్తం సాంగ్స్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెట్టారు పాటల వాటికి. ర్యాంప్ ఇచ్చారు, అన్ప్రెడిక్టబుల్ అంతే మొత్తం.
అన్ప్రెడిక్టబుల్.
Cinema గురించి నా బాగుంది నా cinema, block buster movie, record బద్దలనా, ఇంకా బాగుంది మూవీ మాత్రం.
సినిమా అయితే బాగుందన్న, డ్యాన్స్, కథ, రాజకీయం బాగా తీశాడు, నాకైతే నచ్చింది. జనాలకు కూడా ఎక్కింది. ఎక్కబడ్డీ చూడండి, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు తీసే రెండు వేల ఇరవై ఐదు రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ, రామ్ చరణ్ జిందాబాద్, రామ్ చరణ్
చింపేశాడన్న. ఇక థియేటర్లో ఏడుపు వచ్చేసింది కూర్చొని చూస్తుంటే, మా అందరికీ మా కళ్ళం నీళ్ళు వచ్చినాయి, అంత బాగా యాక్ట్ చేశాడు. ఇంకా నిజంగా అలాంటి పరిస్థితులు ఎవరన్నా ఉంటే ఎలాగైతే రియాక్ట్ అవుతారో అలాగే రియాక్ట్ అయ్యి అంతే బాగా యాక్ట్ చేశాడు. ఇప్పుడు చెప్తుంటే నాకు ఇదిగోండి చూడండి, కావాలంటే జూమ్ చేసుకోండి, ఎంట్రుకలు లెగుతున్నాయి. ఆ సీన్ నాకు మైండ్లో అవుతుంటే ఎంట్రుకలు లెగుతున్నాయి, అంత బాగుంది. Perfect acting, screen play, presence. Ram Charan ఉన్నంతసేపు అసలు డిసప్పాయింట్మెంటే లేదు. చాలా బాగుంది సినిమా అయితే, పీక్స్లో ఉంది. ఒక రాజకీయ నాయకుడు ఎలా అయితే ఉండాలో అలా చూపించారు శంకర్ గారు. మంచి కంబ్యాక్, తమిళ వాళ్ళు ఎవరు ఇవ్వలేరు అలా, మన రామ్ చరణ్ ఒక్కడే ఇవ్వగలడు, అంత పెద్ద కంబ్యాక్ ఇచ్చాడు రామ్ చరణ్. చాలా బాగుంది సినిమా అయితే, నెంబర్ వన్గా ఉంది. ఇంకా చూసుకోక్కర్లేదు, సంక్రాంతికి రామ్ చరణ్ సినిమా. థియేటర్లో రామ్ చరణ్ ఆడితేనే బిజినెస్ జరిగిద్ది. అది
బాగానే వస్తుంది.
బాగుంది సార్, బాగుంది. Blockbuster, blockbuster movie
బాగుందండి, చాలా బాగుంది.
సూపర్ అన్న. శంకర్ బాగా బాగానే ఉంది, బాగానే ఉంది సినిమా, బాగుంటుంది సార్. అన్ప్రెడిక్టబుల్, సూపర్, హండ్రెడ్ డేస్ ఆడి సూపర్ బాగుందండి.
సూపర్
బాగుందన్న.
Super cinema, super hit.
Super అన్న,
బాగానే ఉంది,
బాగుంది,
బాగుంది, బాగుంది.
Super hit.
Hundred days పక్కా బ్రో.
బాగుంది.
నా సూపర్ ఉంది, అన్ప్రెడిక్టబుల్, సూపర్, హండ్రెడ్ డేస్ పక్కా. సంక్రాంతి
శంకర్స్ కంబ్యాక్ సూపర్ ఉంది,
ఉంది. గ్లోబల్ స్టార్,
గ్లోబల్ స్టార్
బాగుంది అన్న, చాలా బాగుంది.
అన్ప్రెడిక్టబుల్,
ర్యాంప్ ర్యాంప్
బాగుంది సినిమా, బాగుంది,
బాగుంది, బాగుంది అన్న, అదిరిపోయింది సినిమా, బాగుంది.
చాలా తెలుగు బాగుంది అన్న.
బాగుంది.
Cotton candy, cotton candy
బాగుంది,
బాగుంది,
బాగుందన్న.
బాగానే ఉంది.
బాగుంది బాగుంది.
సూపర్ అండి, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
బాగుంది బాగుంది మూవీ మూవీ బాగుంది.
Kalyan Babu super super
super, అదిరిపోయింది సినిమా. కేక.
బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది అన్న.
సినిమా అయితే అదిరిపోయింది, blockbuster hit.
Blockbuster hit బాగుందన్న.
Super super
super super ఉంది.
బాగుందన్న, బాగుంది.
సూపర్ సూపర్ అన్న, సూపర్. బాగుందన్న.
బాగుందన్న సినిమా
బాగుంది.